ఈనాడు కొందరు పురుషుల్లో వీర్యకణాల లోపం వల్ల కిడ్నీలో రాళ్ళు, పిత్తాశయంలో రాళ్ళు, కీళ్ళ నొప్పులు, వాత నొప్పులు, పక్షవాతము. ఈనాడు షుగర్ వ్యాధి అనేక మందిలో వస్తుంది. నమస్కారం అండి, naresh TF ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఆయుర్వేద సిద్ధ వైద్యులు గురువు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి. ముందుగా సిద్ధ వైద్య విధానం గురించి కొంత వివరణ తెలియజేయండి.
ముందుగా ఈ ఛానల్ వారికి నమస్కరిస్తూ సిద్ధ వైద్యం గురించి తెలియజేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. తర్వాత ఓం నమో భగవతే సనారి విశ్వేశ్వరాయ నమః. తమిళ సాంప్రదాయంలో 18 మంది సిద్ధులు, ముఖ్యంగా వారిలో తెలుగు రాష్ట్రాల్లో సనారి విశ్వేశ్వర స్వామి అవధూత గారు, వీరిని సదా ధ్యానించి సాధించిన సాధకుడే సాధు చంద్రస్వామి గారు. అదే సిద్ధ వైద్యం. శ్రీకాకుళం జిల్లా పాలకొండ సనారి జన్మస్థలం. ఈ పాలకొండ సకల దేవతలకు నిలయమనే చెప్పవచ్చును. సర్వ జగద్గురువు సనారి గారిచే రచింపబడిన సనారి విశ్వేశ్వర సంవాదము తన తల్లి గర్భమున జన్మ ఇచ్చినటువంటి సంసారమున పడేస్తుంది. అంటే ఇక్కడ తల్లి అనేది కేవలం మనం జన్మ ఇస్తుంది, కానీ తర్వాత ఆమె చేయగలిగిన పని మిగతా విషయాన్ని ఆమె చేయలేదు అనేది ఇక్కడ ఉద్దేశం, అంతే, వేరేం లేదు. తర్వాత ఏంటంటే తల్లి తన గర్భమున జన్మనిచ్చి సంసారం అనే సాగరంలో పడేస్తుంది. పార్వతీ పరమేశ్వరుని సంవాదము అంటే సనారి అనేటువంటి గ్రంథం తన గర్భాన జన్మనిచ్చి జన్మరాహిత్యాన్ని ఇస్తుంది. ఇది వాస్తవం. జన్మనిచ్చే కన్నతల్లి కన్నా జన్మరాహిత్యాన్నిచ్చే సంవాదమే గొప్పది. ఈ దానములన్నింటిలోనూ ప్రాణదానము గొప్పది అనే ఆలోచనతోటే అనేక మార్లు తమిళనాడు పోయి ఈ యోగాలను తెలుగులో అనువాదం చేసుకొని ఈ వైద్యాన్ని తెలుగువారికి అందించే భాగ్యము నాకు కలిగిందని భావిస్తున్నాను.
ఈనాడు కొందరు పురుషుల్లో వీర్యకణాల లోపం వల్ల సంతానం లేక దాంపత్య జీవితాలు విడిపోయిన సందర్భాలు ఉన్నవి. వీటి విషయమై మీ వైద్యంలో పరిష్కారం ఏమైనా ఉందా? వివరణ ఇవ్వండి.
అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ దాంపత్య జీవితంలో కొన్ని సమస్యలు వస్తున్నటువంటి వాస్తవమే. అయితే ముఖ్యంగా పురుషుల్లో వచ్చేటువంటి వీర్యకణాల లోపం వల్ల ఈ విషయాన్ని మీరు లేవనెత్తులు కాబట్టి సమాధానం చెప్పడానికి మేము అనుకూలంగా ఉన్నామమ్మా. అనుకూలవతి అయినటువంటి భార్య ఉన్నట్లయితే స్వర్గమే నిరర్ధకం. పత్ని తన వశం ఉన్నచో గృహస్థాశ్రమం కన్నా మించిన ఏ ఆశ్రమం లేదు. అనుకూలమైన దాంపత్యం త్రివర్గ ఫలాన్నిస్తుంది. ఇది ఒక జటిలమైనటువంటి సమస్య అయినా సిద్ధవైద్యంలో కర్పూర శిలాజిత్తు, బూడిద గుమ్మడికాయలతో అద్భుతమైనటువంటి యోగాలున్నాయి. అయితే ఈ మందులు వాస్తవానికి వాడేటప్పుడు గోక్షీరం అంటే పచ్చి ఆవు పాలను తాగవలసి ఉంటుంది. ఆవు పాలలో ఈ మందు వాడితే పురుషుల్లో చీమల దండు పుట్టినట్టుగా ఈ వీర్యకణాలు పుట్టి సంతానం కలుగుతుంది. ఇది వాస్తవంగా నా స్వానుభవం.
కిడ్నీలో రాళ్ళు, పిత్తాశయంలో రాళ్ళు, వీటి విషయంలో శస్త్రచికిత్స తప్పనిసరి అని అంటారు. ఆపరేషన్ లేకుండా పడిపోయే మార్గం ఉంటే తెలియచేయండి.
ఈ కిడ్నీలో రాళ్ళు తర్వాత పిత్తాశయంలో ఉండేటువంటి రాళ్లకు సమస్యకు ఎక్కువ శాతం ఇది రావడానికి కారణం మాంసాహారము, కోడిగుడ్లు తినేటువంటి వాళ్ళలో వచ్చే అవకాశం ఉంది. దీనికి పరిష్కారం కర్పూర శిలాజిత్తు, పెట్లుప్పు, చిప్పసున్నము అనే వాటితో సునాయాసంగా పడిపోతాయి. ఈ మందు మూత్రాన్ని కూడా శుద్ధి చేస్తుంది. ఒక వారంలో తునాతునకలై పడిపోతాయి. ఇది వాస్తవంగా జరిగినటువంటి విషయాలు మా దగ్గర.
కీళ్ళ నొప్పులు, వాత నొప్పులు, పక్షవాతము వీటిని ఆంగ్లంలో రుమాటిక్ ఆర్థరైటిస్, వీటి విషయంలో చికిత్సను తెలియచేయండి.
అయితే ఈనాడు ఈ కీళ్ళ నొప్పులు, తర్వాత రుమాటిక్ ఆర్థరైటిస్ అనేది వాస్తవంగా ఎక్కువ శాతం స్త్రీలలో ఈ సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. దీని అంతటి కారణం ఏంటంటే వాస్తవానికి మూలము వాతం అనే చెప్పాలి. అదేవిధంగా ఆయుర్వేదంలో ఒకే బీజం వల్ల అన్ని రకాల చెట్లు పుట్టవు. అట్లే శరీరమందు పలు రోగాలకు ఒక్కొక్క దోషంచే కలుగుతున్నది. కఠినమైనటువంటి వాతం వల్ల ఈ వ్యాధి కలుగుతుంది. దీనికి సిద్ధవైద్యంలో 25 మూలికలతో వాటి సత్వాన్ని తీసి దాన్ని ఔషధంగా తయారు చేసి వాడుకుంటే మాత్రం తప్పనిసరి 2 నెలల్లో పూర్తిగా ఆరోగ్యవంతులవుతారు. ఈ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి.
పిచ్చి, భ్రమ, మనసు చాంచల్యము, తనకు తాను మాట్లాడుకొనుట వీటికి చికిత్స ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు ఏదైతే మీరు అడిగినటువంటి ప్రశ్న ఉందో మన తెలుగులో అయితే సరే, ఈ మీరు అడిగినటువంటి ప్రశ్న సమాధానం మీరే వాటిని వివరించారు. రెండోది ఏంటంటే దీన్ని హిస్టీరియా అని కూడా అంటారు మనం ఇంగ్లీష్ డాక్టర్లు. దీనికి ముఖ్యంగా మానవులకు నిజానికి తన పూర్వజన్మ కర్మం వలనే ఈ భగవంతుని నుండి పొందుతారు. ఏది ఈ వ్యాధిని. కర్మకు తగిన ఫలితమే లభిస్తుంది. దాని ఫలితమే ఈ జన్మలో అనుభవిస్తాడు. ఈ వ్యాధి ఈ కోవకు చెందినటువంటిదే అని మనం చెప్పడానికి మనకు గ్రంథాధారం. వారి కర్మను వైద్యుడు నివారించడానికి ప్రయత్నిస్తాడు. సిద్ధ వైద్యంలో పరపాటకము లాంటి మూలికలు, ధాతువులు ఉన్నాయి. వాటితో తయారు చేస్తాం. ఇంకొందరికి తగ్గుతాయి, కొంతమందికి తగ్గకపోవచ్చు. ఇది ఒక రకంగా కఠినమైనటువంటి సమస్య అని మేము తెలియజేస్తున్నాం.
యోగాభ్యాసము, ధ్యానము, యోగాసనాలు, నాడీ శుద్ధి చేసేవారికి వారికి ఉపయోగపడే ఔషధాలు ఏమైనా ఉంటాయా? వివరణ ఇవ్వండి.
ఇది ఒక రకంగా మీరు అడిగినటువంటి ప్రశ్న యోగాభ్యాసం సంబంధించినటువంటిది కాబట్టి ఇది యోగులకు దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది, సిద్ధ వైద్యుల మీద. ముఖ్యంగా సిద్ధయోగ మార్గాన్ని సునాయాసంగా పూర్తిగా అనుసరించగలరు. ప్రపంచంలో సిద్ధ విద్యను పూజించేవారు చాలామంది ఉన్నారు. ప్రాచీన దీర్ఘకాలంలో గృహస్థాశ్రమంలో ఉన్నవారు చాలామంది సిద్ధ వైద్యను ఆరాధించేవారు. సిద్ధ విద్యను తమ తమ సంసార బాధ్యతలను నిర్వర్తించుకుంటూ లౌకిక పారమార్థిక మార్గాలను రెండింటిని అనుసరిస్తూ ఆదర్శ స్త్రీ పురుషులుగా రూపొందేవారు. అయితే ఇది బిల్వ పండు అంటే మారేడు పండు గుజ్జులో ఒక ఔషధం తయారు చేసి ఇస్తుంటాం. బిల్వం పండుచే ఏ వ్యాధినైనా అధిగమించవచ్చు. అయితే ఈ బిల్వపండు వల్ల కేవలం ఈ మందు ఒకటే కాకుండా ఇతర వ్యాధులను కూడా నివారించే శక్తి ఈ బిల్వపండుకుంది. సిద్ధులు అవధూతలు చెప్తుంటారు. దీనివల్ల నాడీ శుద్ధి విధానము సమస్త యోగాభ్యాసులకు శివపరమాత్మ అంటే సనారి గారి సహాయం చేస్తారు. ఇది పార్వతీదేవి వాక్కు వాస్తవం.
మూత్రాశయ, మూత్రపిండముల వ్యాధులకు మీ వైద్యంలో మందులు ఉంటాయా? తెలియచేయండి.
ఈ మూత్రాశయ రుగ్మతలున్నాయి వాస్తవంగా ఇవి సాంక్రమిక సంబంధించినటువంటి వ్యాధులు కొన్ని ఉన్నాయి ఇందులో. దానికి తోడు ఏంటంటే వస్త్రం నూలుతో నిండి ఉన్న విధంగా కుళ్ళ రూపంలో ఉన్నది మట్టే వాస్తవంగా. అది చేతనాత్మకమైనటువంటి అఖిల ప్రపంచ రూపంలో ఉన్నది నీవే. కర్మభూమి అయిన మన భారతంలో భూమిలో అనేక ఖనిజాలు ఉన్నాయి. వాటిని శుద్ధి చేసి ఔషధాలుగా తయారు చేస్తాము. ఈ వ్యాధులకు కర్పూర శిలాజితు రాళ్ళు, రాతినార రాళ్ళు, వీటితో సమస్త మూత్రాశయ రుగ్మతలు, మూత్రపిండముల వ్యాధులు, శరీరంలో అధిక వేడి కలిగించేటువంటి వ్యాధులు సంపూర్ణంగా నయమవుతాయి. ఇవన్నీ ఖనిజ సంపదతో తయారు చేసేటువంటి ఔషధం ఇది. సిద్ధ వైద్యంలో గొప్ప మందులు ఉన్నాయి వీటికి.
శ్వాసకోశ వ్యాధుల విషయంలో అనేక రకాల ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడుతున్న వారున్నారు. వీటికి మీ సిద్ధ వైద్యంలో పరిష్కారం చెప్పండి.
ఇక్కడ ఊపిరితిత్తులనే వాస్తవానికి ప్రాణాన్ని నిలబెట్టేటువంటి మాత్రమైనటువంటిది ఆర్గాన్ మన శరీరంలో. వీటిని గురించి ముఖ్యంగా మనం చెప్పాలంటే వాయువు నిగ్రహించిన వాడు మనస్సును నిరోధించగలడు. మనోనిగ్రహ శక్తి గలవాడే వాయువును నిరోధించగల సమర్థుడు. ఈనాడు మానవులు పొగాకు రూపంలో వచ్చే అనేక రకాల గుట్కాలు, జరదాలు, సిగరెట్లు, బీడీలు, వాయు కాలుష్యము, వీటితో ఊపిరితిత్తుల వ్యాధులు సంభవిస్తున్నాయి. పిల్లి ఎలకను బట్టి పట్టినప్పుడు కర్రతో బాదినను ఆ ఎలకను వదలదు. ఎన్ని ఉపదేశములు చేసినను మూర్ఖుడు పొగతాగుట మానడు. ఈ ఆధునిక కాలంలో ధూమపానం ఎక్కువగా ప్రేరేపిస్తున్నారు, సేవిస్తున్నారు. దీనికి సిద్ధ వైద్యంలో మంచి నివారణ చేయగల చికిత్సలు కలవు. దానితో పాటు కొన్ని ఆహార నియమాలు కూడా దీనికి మేము తెలియజేస్తాం. మేకపాలు లాంటివి వాడవలసి ఉంటుంది. తప్పకుండా ఈ శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి.
ఈనాడు షుగర్ వ్యాధి అనేక మందిలో వస్తుంది. దీనికి కారణం తెలియజేస్తూ నివారణ తెలియచేయండి.
ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి వ్యాధుల్లో ఈనాడు మధుమేహం, దీన్నే మనం ఆధునికులు షుగర్ అని అంటున్నాం. సరే, అది ఏదన్నా ఏదన్నా కానివ్వండి. కారణం ఏంటంటే దీనికి ముఖ్యంగా నిస్సార పృథ్వీ నిరౌషధీలత అంటే ఈనాడు భూమి నిస్సారమైపోయింది. దీని కారణంగా ప్రతి తినే ఆహారంలో కూరగాయలు, బియ్యము, నూనెల్లో సారం తగ్గింది. ఇది ఒక బలమైనటువంటి కారణం. ఈనాటి మానవుడు సంపద గురించి ఆలోచిస్తున్నాడు. దీని కారణంగా సరి అయిన నిద్ర పట్టదు. దీని కొరకు నిద్రమాత్రలు వాడతారు. వాస్తవానికి నిద్ర అనేది ఒక సంపద. దీన్ని గుర్తించాలి. దీని కారణంగా నాడీ వ్యవస్థ దెబ్బతిని ఈ వ్యాధి మూల కారణం, మూడవ కారణం పరస్త్రీ గమనం. అంటే ఈనాటి ఆధునికులు ఈ వ్యసనంలో పడి అనేక రోగాల పాలవుతున్నారు. ఈ విషయంలో సనారి విశ్వేశ్వర సంవాదంలో పరనారి సహోదరి అని పరస్త్రీల యందు ఆరాధనాభావం కలిగి ఏకపత్నితో జీవించమని మన సనారి అవధూత గారు తెలియజేసినాడు. అది ఆ గ్రంథంలో చాలా ఇటువంటి విషయాలు ఎన్నో పొందుపరిచి ఉన్నాయి మానవుల కొరకు భవిష్యత్తులో ఈ రకంగా ఉండాలని. కానీ ఈనాడు ఆచరించే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. వాస్తవానికి ఈ ధర్మం అనేది ఏదైతే ఉందో పరనారి సహోదరి అనేటువంటిది, ఈ ధర్మం ఒక సనాతన ధర్మంలో మాత్రమే ఉన్నది. ఈ విషయంలో అన్నభేది అనే ఖనిజ ధాతువుతో గురు ఔషధాలు ఉన్నాయి. షుగర్ వ్యాధిని సంపూర్ణంగా నిర్మూలించవచ్చు. ఆహార విహారాలు తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం ఉంది.
చివరగా మా ఛానల్ ప్రేక్షకులకు, పాఠకులకు ఆరోగ్యం విషయంలో ఏం తెలియజేస్తారు?
చివరిగా ఇప్పుడు మీరు ఏదైతే ప్రశ్న అడిగినరో ఆరోగ్య విషయంలో తెలియజేయండి అంటారు కదా, సిద్ధ వైద్యంలో వాస్తవానికి ఇది చాలా సనాతనమైంది, నాశనరహితమైంది. కావున చికిత్స కంటే అధిక పుణ్యమైనది ఇంకొకటి లేదని మేము వినలేదు. ఒక చిన్న నిప్పురవ్వ ఒక అరణ్యాన్ని పూర్తిగా దగ్ధం చేస్తుంది, భస్మం చేస్తుంది. అదేవిధంగా శరీరంలోని ఉన్న ఎంత పెద్ద వ్యాధినైనా ఈ సిద్ధ వైద్యం నిర్మూలిస్తుంది. సాహితీ రసజ్ఞాల లోకమున పరోపకార పుణ్యాయ పరోపకార్థ మిధం శరీరం అన్న మాటకు ఆధారంగా నేను ప్రతి పౌర్ణమి అమావాస్య రోజున బ్రహ్మంగారి గుట్టపై దీర్ఘవ్యాధులన్నిటికీ నల్లగొండ జిల్లాలో ఉచితంగా మందులు ఇవ్వబడదు. తప్పకుండా మీరంతా వచ్చి సంప్రదించవచ్చు.
మా ఛానల్కి వచ్చి మీ విలువైన సలహాలు, సూచనలు ఇచ్చినందుకు ధన్యవాదములు.